హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు బీన్స్ కర్రీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ బీన్స్, ఒక పావు కిలో టమాటా అండి. ఇది టేస్ట్ మంచిగా ఉంటుంది, at the same time health కూడా మంచిదండి. బీన్స్ సేమ్ చిక్కుడుకాయ లెక్కనే దీన్ని కూడా ఫైబర్ బాగుంటుంది. ఇప్పుడు నేను చేసిన విధంగా చేయండి. అసలు బీన్స్ కర్రీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ టైప్లో చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా చేస్తే చాలామంది బీన్స్ కర్రీ అంటే ఇష్టం ఉండదు, కానీ చేసే విధంగా చేస్తే మంచిగా ఒక బుక్క అన్నం ఎక్కువనే తింటారండి. ఇప్పుడు బీన్స్ తుంపి పక్కకు పెట్టుకోవాలండి, శుభ్రంగా కడగాలి. అట్ the same time టమాటా కూడా మంచిగా కట్ చేసుకోవాలి. చూడండి, బీన్స్ చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకుంటే అయిపోతుందండి. హాఫ్ ఇంచు సుంచుకున్నా పర్లేదు, లేదు లేతగా ఉందంటే కత్తితోటి కూడా కట్ చేసుకోవచ్చండి. నేను లేత బీన్స్ వేస్తున్నా కాబట్టి కత్తితోటి కట్ చేశాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి వాటర్ పోసి కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఈ బీన్స్ అందులో వేయాలండి. వేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్ది అంత ఒక 5-6 చుక్కల నూనె పోస్తే మంచిగా బాయిల్డ్ అవుతుందండి. ఇది ఒక హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మంచిగా ఉప్పు పడుతుంది వాటికి, ముక్కలకి. ఎట్ the same time ఉడకడం కూడా మంచిగా ఉడుకుతుంది. చూడండి, ఇట్లా మెత్తగా మంచిగా ఉడకాలండి. మ్యాక్సిమం ఒక 10 మినిట్స్లో మంచిగా ఉడుకుతుందండి ఇది. స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళు ఉంచేసుకోవాలి. నీళ్ళు చేసుకున్న తర్వాత వాటిని పక్క పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఇవి కొద్దిగా చిటపటలాడాలి. తర్వాత ఒక టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇందులో నేను ఉల్లిపాయ వేయడం లేదు, అవసరం లేదు ఉల్లిపాయ. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఒక 2 స్పూన్ల కారం పొడి వేసుకోవాలండి. కారం ఎక్కువ తింటే అయితే ఇంకో స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసిన కలిపిన వెంటనే టమాటా వేసుకోవాలి. టమాటా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నుండి ఉప్పు వేసుకుందామండి. ఈ ఉప్పు ఈ టమాటా వరకేనండి. మళ్ళీ మనం ఫైనల్గా కర్రీ కంప్లీట్ అయ్యేటప్పుడు సెట్ చేసుకోవాలి, మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టాలి. ఒక 2 నిమిషాలు ఉడకాలండి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలండి, జస్ట్ టమాటా ఉడకడానికే. కర్రీ లూజ్ చేయొద్దు, ఇది టేస్ట్ ఉండదు, గట్టిగానే ఉండాలి కర్రీ. ఇప్పుడు నీళ్ళు ఇగ్గే వరకు ఒక 2 నిమిషాలు టమాటా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఈ బీన్స్ ఏవైతే మనం ఉడకబెట్టి నీళ్ళు ఉంచుకున్నామో అది ఇందులో వేసి కలుపుకోవాలండి. ఈ బీన్స్కు ఉప్పు కారం పట్టే వరకు అందులో ఉన్న కొద్దిగా వాటర్ కూడా ఇంకిపోతుంది, కర్రీ గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దాదాపు 90% కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎంతమంది ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అన్ని వీడియోలు ప్లే అవుతాయండి. ఉప్పు కొద్దిగా తక్కువ ఉందండి, చెక్ చేశాను. ఫైనల్గా ఒక స్పూన్ ఉప్పు వేసాను. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు కలిపేసి మూత పెట్టి ఒక్క నిమిషం స్లిమ్లో ఉంచాలి. తర్వాత చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి తీసుకోవాలి కర్రీ. చాలా బాగుంటుందండి కర్రీ, టేస్ట్ ఇంగ్రీడియంట్స్ తక్కువగా పడతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేసుకోండి బీన్స్ టమాటా కర్రీ. వీడియోస్ను చాలా thanks అండి.